దీని పేరే తన కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల్లా మందన పల్లె, గోడ కట్టని గూడున పల్లె, సెరువుల తుల్లేటి చల్ల సాపాలే. రామ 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 వస్తారు, వెయిట్ వెయిట్ చేస్తున్నా, అందుకే పాట పాడుతున్నా. రామ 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 మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల మల్లెన పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె. ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వచ్చేస్తా. ఓకే, సైలెంట్ పెట్టానా? చూసుకోలే, మర్చిపోయా. <laughs> సైలెంట్ పెట్టానులే. బయట మా బిట్టు తెగ అరిసేసి గల్ల అల్లరి అల్లరి గోల గోల చేసేస్తుంది. Balagam movie song, Balagam Balagam movie. ఊరు పల్లెటూరు దాని పేరే రామ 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 రామ. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, పందాలు ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా పేరంటం. పుష్పక విమానం మూవీలా ఉంది సైలెంట్ పెడితే. పుష్పక విమానం మూవీలా ఉందా సైలెంట్ పెడితే? ఇప్పుడు తీసానుగా. రామ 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 అల్లిర్చుకుంది రామ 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 రామ. అయ్ బాబోయ్, అప్పుడే ఆవలింతలు వస్తున్నాయంటే. Support, like and subscribe. హైడ్లో ఉండకుండా అందరూ కామెంట్స్ చేయండి అబ్బా. అందరూ హైడ్లో ఉన్నారు ఎందుకు? సంక్రాంతి వచ్చింది తుమ్మెద, సరదాలు తెచ్చింది తుమ్మెద, కొత్త అల్లుళ్ళతో ఇంటింటా పేరంటం ఊరంతా వస్తా. కొత్త అల్లళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు. సంక్రాంతి వచ్చింది తుమ్మెద, సరదాలు తెచ్చింది తుమ్మెద, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉక్కంబుతుంటే ఇంటింటా పేరంటం ఊరంతా ఉల్లాసం కొత్త.